హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు ఒక చిన్న వ్లాగ్ తో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ఇప్పటిది కాదు, దివాళీకి 1 వీక్ బిఫోర్ తీసిన వీడియో. ఈసారి ఊర్లో దీపావళి పండుగ జరుపుకుందామని అందరం అక్కడికే వెళ్తున్నాం. చెన్నై నుంచి మా ఊరికి వెళ్ళాలంటే ఎంత దూరం పడుతుందంటే, ఇక్కడ 8:30కి స్టార్ట్ అయితే ఊరు వెళ్ళేసరికి 5:30 6 అవుతుంది. ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటంటే చిట్టితల్లిని పైనుంచి కిందకి దిగకోకుండా చూసుకోవాలా. అసలుకే చిట్టితల్లి ఒక్క దగ్గర అస్సలు ఉండదు, బంగారం తిరిగినట్టు తిరుగుతుంది. సో బస్సులోనే చిట్టితల్లికి ఫుడ్ పెట్టేశాను. ఇంకా తినేసి అల్లరి స్టార్ట్ చేస్తుంది అనమాట. అలా ఎగిరి ఎగిరి అలసిపోయి నిద్రపోయింది. మార్నింగ్ లేచి చూడగానే చిట్టితల్లి నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింది. ఇప్పుడు టైం 5:30 అవుతుంది. చెన్నై కంటే చిట్టితల్లికి ఇక్కడే ఇష్టము. ఎన్ని లగ్జరీస్ ఉన్నా మన ఊరు మన ఊరే, సిటీ సిటీనే. ఎంతైనా మన ఊరే బాగుంటుంది కదా. ఆల్రెడీ మీరు బ్యాక్గ్రౌండ్ నోటీస్ చేశారని అనుకుంటున్నా. రాగానే చిట్టితల్లి కళ్ళు పిగ్గు మీద పడ్డది. అమ్మయ్య, మొత్తానికైతే ముదవ్వ డోర్ ని ఓపెన్ చేసేసింది. చిట్టితల్లి డ్రెస్ చూపిస్తుంది వాళ్ళ ముదవ్వకి. ఇంకా వీళ్ళిద్దరి గురించి అస్సలు చెప్పని అవసరం లేదు, ఆల్రెడీ మీరు వీడియోస్ లో చూసింటారు వీళ్ళ రిలేషన్ ఎలా ఉంటుందో అని. వచ్చిరాగానే వీళ్ళ అల్లరి అయితే స్టార్ట్ అయిపోయింది.
తేజ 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 తేజ.
నేను వస్తే నీకైతుంది పూజ.
గట్టిగా అరుస్తుంది రా నాయన.
అవ్వా
నువ్వు చెప్పినప్పుడు వస్తుంది, ఆ పిల్ల అర్థం వస్తుంది. మా బాగున్నాయి మా.
మేము ఇక్కడికి వచ్చిన రోజు నుంచి ఫుల్ వర్షము, వెదర్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది. చిట్టితల్లి అయితే బాగా ఎంజాయ్ చేస్తుంది వెదర్ని. దానికి తోడు పిచ్చుకలు మా ఇంట్లో గూడు పెట్టుకున్నాయన్నమాట. పిచ్చుకల సౌండ్ భలే వస్తుంది.
పిలిచి నాన్న, జైలు పిలుచు.
ఒక పక్క వర్షము, ఇంకో పక్క పిచ్చుకల సౌండ్, కళ్ళెదురుగా గ్రీనరీ, మాతో పాటు చిట్టితల్లి అల్లరి. ఇంకేం కావాలి అసలు. వెదర్ ఇంత మంచిగా ఉన్నప్పుడు ఇంట్లో అస్సలు కూర్చోలేం కదా. సో నేను మా ఆయన ఇద్దరం ల్యాప్టాప్స్ ఇక్కడికే తెచ్చుకొని కూర్చున్నాం.
పిచ్చుక పిచ్చుక లోపల పోయింది అన్న, పిలుచు, బయటకు పిలుచు పిచ్చుకొని.
చిట్టితల్లి ఏమో పిచ్చుకలతో మాట్లాడుతుంది.
దాదా కమ్ ఇళ్ళ పడుతుందని చెప్పు.
వెనక్కి పోతాయి.
వచ్చేసేవా నువ్వు? వచ్చే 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 నువ్వు వచ్చేసేయ్.
నువ్వు వెనక్కి వెనక్కి రా. రా. కమ్ లేదు, కమ్ లేదు.
ఏ పో పో.
పండు వచ్చింది రే మీ నాన్న ఫ్రెండు.
భయపడిపోతుంది, పోతుంది పోతుంది పోతుంది.
పోదా చిన్నోడు, ఏమన్నా చిన్నోడు.
చూపి.
పోయింది పోయింది. ఇది పోయింది నాన్న, నీకు భయపడి.
మా డాములు తెచ్చుకున్నాం మనము, డాములు తెచ్చుకున్నాము. దబిడి దిబిడి చేద్దాం ఈసారి.
దావంట.
డామ్ పటాకులు అంటే పెళ్ళే లేకపోతే ఏడు.
గుల్లికప్పు.
ఆ కొప్పు తలకాయకు బాగుంది.
ఇక్కడ అంటారా?
కమ్ కమ్. ఇంగ్లీష్ బాగా నేర్చుకుంది అన్ని, కొన్ని కొన్ని భాషలు.
అక్కడ అంటారా శివ, చెప్పులు వదులు. అబ్బో.
నిండపోతేనాయా?
దా కాప.
గుల్ల గుల్ల అయిపోయిందంట.